TSM 6 news కి స్వాగతం. పటాన్చెరు నియోజకవర్గం పరిధిలోని రామేశ్వరం బండ గ్రామ పంచాయతీ కార్యాలయం ఆవరణలో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను గ్రామ పంచాయతీ కార్యదర్శి జ్యోతి, రామేశ్వరం బండ మాజీ సర్పంచ్ ధరణి అంతిరెడ్డి, మాజీ ఎంపీటీసీ అంతిరెడ్డి, గ్రామ పెద్దలు గడ్డమీది ఆంజనేయులు ముదిరాజ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. అనంతరం జెండా ఆవిష్కరించి గీతాలాపన చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముందుగా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. తెలంగాణ ఉద్యమంలో అమరులైన 1200 మంది త్యాగఫలమే తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం ప్రత్యేకమని, తెలంగాణ అన్ని రాజకీయ నాయకుల కుల మత సంఘాలు రోడ్లపైకి వచ్చి పెద్ద ఎత్తున ధర్నాలు చేస్తూ లాంటి దెబ్బలు తింటూ ప్రాణాలకు లెక్క చేయకుండా పోరాటమే ఈ తెలంగాణ అని అన్నారు. కార్యక్రమంలో ఇబ్రహీం, రమేష్, లోకేష్, అర్జున్, సాయిలు, సురేష్, సామి, పంచాయతీ సిబ్బంది, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
10 జిల్లల నీ పిల్లల ప్రణవిల్లిన శుభతరుణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై జై తెలంగాణ.
కూడా ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. మరి తెలంగాణ సాధించినామంటే 2014 2 తారీఖు నాడు మరి అందరూ మన తెలంగాణ ప్రజలందరూ కూడా చిన్నలు పెద్దలు కులస్తులందరూ కూడా ఏకమై ఏకదాటి మీద వచ్చి మన తెలంగాణ సాధించినందుకు మనకి ఎందుకంటే దీనికి మూలకారకులందరూ కూడా మెయిన్ మన తెలంగాణ లీడర్స్. మరి ఎందుకంటే మనకు అప్పుడు తెలంగాణ ప్రభుత్వం ఉండే, కేసీఆర్ గారు ఉండే, బాగా దీన్ని సాధించి పట్టుబట్టి చేసినందుకు ఆయన కూడా మనం అందరం కూడా కృతజ్ఞత తెలపాలి. ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు కూడా ఆయన కూడా కృతజ్ఞతలు తెలపాలి. కాబట్టి తెలంగాణ సాధించడం అంటే మనకు తెలంగాణ వచ్చిన సందే మనకు డెవలప్మెంట్ కానీ ఏది కూడా కానీ ముందంజలో ఉన్నది. కాబట్టి మరి దాన్ని మనం అందరం కూడా సమకూర్చుకుంటూ ముందుకు వెళ్ళాలని చెప్పేసి కూడా మా గ్రామ పంచాయతీ తరపున అమరవీరుల తరపున అందరూ, ఎందుకంటే 1250 మంది అమరవీరులు చనిపోయినరు. మరి ఇంకా అప్పుడు వాళ్ళకు కూడా మనం అందరం కూడా కృతజ్ఞత తెలపాలి. కాబట్టి మన ఇప్పుడున్న రాజకీయ నాయకులు కూడా అందరికీ కూడా గారు మరి ఆయన ఉద్యమంతో దీనికి మూలకారకుడు కాబట్టి ఆయనకు కూడా మనం కృతజ్ఞత తెలపాలి. మరి అందరికీ కూడా జై తెలంగాణ. రామేశ్వరం బండ ప్రజలకు, తెలంగాణ ప్రజలకు అందరికీ కూడా జై తెలంగాణ, జై తెలంగాణ.
ప్రజలకందరికీ శుభాకాంక్షలు. ముందు తెలంగాణ మనకు 2014లో తెలంగాణ వచ్చింది జూన్ 2కు. కాబట్టి వీళ్ళ మనకు ముఖ్యంగా ఏంటంటే తెలంగాణ రావడానికి కారణం అమరవీరుల త్యాగంతోనే, మన త్యాగఫలమే తెలంగాణ. ప్రతి కుల సంఘాలు మొత్తం రెవెన్యూ సిబ్బంది కాడికి అన్ని బంద్ చేసేపట్టినే తెలంగాణ మనకు ఆవిర్భావం అయింది. అందరికీ అదే నేను చెప్తున్నాను.